ప్రచార గడువు మరికొద్దిసేపట్లో ముగియనున్న ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను ఆకట్టుకుని ప్రస్తుతం ఏలూరులో కూడా వైఎస్ఆర్సీపీ నేతలు గడప గడపకు తిరుగుతూ ఓటర్లను కలుస్తున్నారు. తమకు విజయాన్ని చేకూర్చాలని కోరుతున్నారు. వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట చంద్రశేఖర్ గారు మనతో ఉన్నారు. చెప్పండి, మీరు చాలా వారం పది రోజులుగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది? మీ విజయ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయని మీరు భావిస్తున్నారు?
ఎల్లుండి జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ముందే చెప్తున్నాము, మేము విజయ డంక ఈ యాభై వార్డులో ఎనభై శాతం వార్డుని మేము కైవసం చేసుకోబోతున్నాం. ప్రజల నుంచి మాత్రం స్పందన చాలా అనూహ్యంగా ఉంది, చాలా బాగా ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పథకాలు ఆయన అమలు చేశారో ఆయన వాటిని ఇంకా ప్రజల హృదయాల్లో అలానే హత్తుకొని ఉంచుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారి మీద ఎటువంటి గౌరవం ఉందో దాన్ని దానికి రుణం తీర్చుకోవడానికి ప్రజలంతా చాలా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి కూడా ఇది ఒక నాంది పలకబోతుంది అని ప్రజలంతా ఎదురు చాలా ఉత్సాహంగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు.
మీ ప్రత్యర్థులు కూడా భారీగా హామీలు గుప్పిస్తున్నారు, ఓటర్లు ఆకట్టుకున్నారు. మీరు ఏ హామీలతో ప్రజల పరిష్కారం కృషి చేస్తానంటూ ప్రజల్ని మీరు ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు?
తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి హామీలన్నీ అవి ప్రజల్ని మభ్యపెట్టడానికి హామీలు ఇస్తున్నారు తప్పించి వాటిలో ఏమాత్రం వాస్తవ వాస్తవమైన హామీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇస్తున్నారో ఆచరణ సాధ్యమైన హామీలు మాత్రమే మేము ఇస్తున్నాము. తెలుగుదేశం నాయకుల్లాగా, చంద్రబాబు నాయకుల్లాగా ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెట్టి ఓట్లను దండుకునే కార్యక్రమం మాత్రం చేపట్టలే చేపట్టలేదు. ఆయన పాలన ఎటువంటిదో మనకి ఇంతకుముందే చూసాము. ఆయన చేసిన అభివృద్ధి ఒక మేడిపండు అభివృద్ధి, అభివృద్ధి మేడిపండు ఆయన పరిపాలన రాచపుండులాగా అప్పుడు ప్రజలు పేర్కొంటారు. కానీ వైఎస్ఆర్ గారు చేసినటువంటి పరిపాలన ఒక సువర్ణ యుగంగా ప్రజలంతా ఈ రోజుకి కూడా భావిస్తూ ఉన్నారు. అటువంటి సువర్ణ యుగం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మొదలవుతుందని మేమంతా ఎదురు చూస్తున్నాం.
ఇది ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట చంద్రశేఖర్ గారు చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ఎల్లుండి జరగబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో తమ పార్టీకే విజయ అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి నమ్మే పరిస్థితుల్లో లేరు కాబట్టి తమ ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్తున్నారు. మరోవైపు ఏలూరు మాజీ ఎమ్మెల్యే ఆళ్ల నాని ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మీరు ప్రచారంలో చాలా ముమ్మరంగా పాల్గొన్నట్టున్నారు, ప్రజాస్పందన ఎట్లా ఉంది? మీరు ఎన్ని వార్డులు గెలుస్తారని మీరు భావిస్తున్నారు ఏలూరులో?
ఏలూరులో యాభై డివిజన్లు గెలుస్తామన్న నమ్మకం మాకుంది. మేము మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ తోట చంద్రశేఖర్ గారు ఇద్దరం కలిసి ఏలూరు నగరంలో విస్తృత ఓటర్లకు కలవటం జరుగుతూ ఉంది. ఓటర్లు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఏలూరు నగరంలో ఉన్నటువంటి యాభై డివిజన్లోనూ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి తప్ప తర్వాత ఎటువంటి అభివృద్ధి జరగలేదు. తప్పకుండా యాభై డివిజన్లోనూ మేము గెలుస్తాం, మేయర్ స్థానాన్ని మేము కైవసం చేసుకుంటాం.
ఇది వైసీపీ నేతల ధీమా. ఖచ్చితంగా విజయావకాశాలు తమ చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించుతున్నారు. ప్రజల అభిమానంతో రాజశేఖర రెడ్డి గారు అండదండలతో జగన్ మీద నమ్మకంతో తమకే విజయావకాశాలు ఉన్నాయంటూ పీఠాన్ని కూడా ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో Shankar, టెన్ టీవీ, ఏలూరు.